సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో మూడు వందల కోట్లతో నిర్మించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పనులు తుది దశకు చేరుకున్నాయి అని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానుంది. ఓ లక్ష చదరపు అడుగుల్లో జీ ప్లస్ టూ అంతస్తులో రెండు వందల పడకలతో నిర్మితమైంది. పారిశ్రామిక ప్రాంత కాలుష్యం ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని general medicine, surgery, cardiology, ortho, neuro, urology తదితర విభాగాలు, ఐసీయూ, డయాలసిస్, కార్డియాక్ వార్డులు, ఆధునిక ల్యాబ్లు, బ్లడ్ బ్యాంక్ అందుబాటులో ఉంటాయి. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, ఆసుపత్రి superintendent Chandrasekhar, T S M S I D C D E Ravinder Reddy, ఆసుపత్రి అభివృద్ధి సంఘం సభ్యులు కంకర సీనయ్య, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల కోసం, ఈ ప్రాంత కార్మికుల కోసం, ఈ ప్రాంతంలో ఉన్న బీదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఈ ప్రాంత వాసులకు వరం లాంటిది. ఈ హాస్పిటల్ సిఎస్ఆర్ ఫండ్ నుంచి నిర్మాణం జరుగుతూ ఉన్నది. తుది దశలో, లాస్ట్ దశలో కొనసాగుతూ ఉన్నది. ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఎక్విప్మెంట్సు, స్టాఫు, డాక్టర్లు అన్ని వసతులు సమకూర్చిన తర్వాత అతి షార్ట్ పీరియడ్లోనే దీన్ని ఇనాగ్రేషన్ పెట్టి ప్రాంత ఈ ప్రాంత ప్రజలకు అందియబోతా ఉన్నాం. ఇది ఈ ప్రాంత ప్రజలు ఈ సామాన్యమైన పని కాదు. పటాన్చెరు నియోజకవర్గం అంటే మినీ ఇండియా. భారతదేశ ప్రజలందరూ ఉన్నారు. అంత కాంట్రాక్ట్ లేబర్ కానీ, క్యాజువల్ లేబర్ కానీ, పర్మనెంట్ లేబర్ కానీ ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ ఈ హాస్పిటల్ అనేది బ్రహ్మాండమైనటువంటి ఒక ఆరోగ్యాన్ని కాపాడే ఒక గుండెకాయ లాంటి హాస్పిటల్ ఇది. ఇది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు దీనికి ఫౌండేషన్ వేసి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది hundred percent green tribunal supreme court directions ప్రకారంగా దీన్ని డబ్బులు జమ చేసి దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇంచుమించు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల హాస్పిటల్ ఇది. ఇంత గతంలో నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు టంగుటూరి అంజయ్య స్మారక హాస్పిటల్ మానూరులో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దానికి ఆ రోజు జీవో ఇవ్వడం జరిగింది. దానికిట హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇది ఇంచుమించు రెండు వందలు, అది ఒక వంద, మూడు వందల హాస్పిటల్ బెడ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో రావడం అదృష్టంగా భావిస్తా ఉన్నా నేను. దీన్ని మీరు పూర్తి స్థాయిలో ఈ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. దీనికి తొందరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో దీనిలో ఉన్న ఇంకా అవకతవకలు చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కానీ స్టాఫ్ కానీ రకరకాల ఉన్నటువంటి ఒక టెక్నికల్ టీంతో లిస్ట్ అవుట్ చేసుకొని ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రితో దాన్ని మనం డిస్కస్ చేసిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో అతి షార్ట్ పీరియడ్లోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వడంలో సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.